పోస్టల్ బ్యాలెట్ విధానంపై అవగాహన కలిగి ఉండడం ద్వారా ఈ ప్రక్రియను ఎలాంటి సమస్యలు కలగకుండా నిర్వహించవచ్చని కలెక్టర్ దినేష్ కుమార్ సూచించారు. ప్రకాశం భవనంలోని స్పందన సమావేశ మందిరంలో జిల్లాలోని అన్ని నియోజకవర్గ ఆర్ఓలు, ఈఆర్ఓలకు కార్యశాల నిర్వహించారు.
సర్వీసు ఓటర్లు, అత్యవసర సర్వీసుల్లో పాల్గొనే ఉద్యోగులు, ఎనభై ఐదు ఏళ్లకు పైబడిన వారు, విభిన్న ప్రతిభావంతులకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసే అవకాశాన్ని ఈసీ కల్పించినట్లు కలెక్టర్ వివరించారు. ఇంటి వద్దనే ఓటింగ్ సమయంలో వారి రహస్య ఓటుకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూడాలన్నారు. సదరు ప్రక్రియ మొత్తాన్ని వీడియో రికార్డు చేయాలని స్పష్టం చేశారు. సమావేశంలో డిఆర్ఓ శ్రీలత, సహాయ కలెక్టర్ సౌర్యమన్ పటేల్, జిల్లా నోడల్ అధికారి విశ్వేశ్వరరావు, కలెక్టరేట్ ఏఓ కె శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని సెక్టార్ ఆఫీసర్ ద్వారా, బిఎల్ఓ ద్వారా ఇంటింటికి వెళ్ళి ఆ ఓటరు, అలాగే ఎయిటీ ఫైవ్ అంటే ఆ లిస్ట్ ఏమొచ్చి ఎలిజిబుల్ లిస్ట్ని ఐడెంటిఫై చేయాలి. ఇచ్చున్నాను చూడండి, మీకు అవసరమని అనుకున్నారో ఆ లిస్ట్ని.
సీరియస్ గా ఇవాళ ఫోకస్ చేస్తే ఖచ్చితంగా we will not make mistakes during the real postal ballot system. Okay, మీకు ఏదైనా సందేహాలు ఉంటే, ఏదైనా సలహాలు ఉంటే దయచేసి raise your hands and speak. There is no hierarchy. దాని దీనిలో ఆర్ఓ మాట్లాడాలా, ఏఆర్ఓ మాట్లాడాలా, ఏమీ లేదు. Anybody who has a wisdom and experience, you can share your experience. Anybody who is having a doubt, దయచేసి raise your hand and open your mouth. It may be silly questions గా ఉండవచ్చు, it doesn't matter. Okay, so that everyone will learn and everyone will get enlightened by the questions and discussions.
ఈ పోస్టల్ బ్యాలెట్స్ ఏంటంటే ఐదు కేటగిరీస్ బ్రాడ్గా మనం డివైడ్ చేయొచ్చు. ఒకటి ఏంటంటే స్పెషల్ ఓటర్స్, రెండవది ఏంటంటే సర్వీస్ ఓటర్స్. సర్వీస్ ఓటర్స్లో కూడా ఎవరైతే ప్రాక్సీ ఆప్ట్ చేసుకుని ఉన్నారో వాళ్ళని ఎక్స్క్లూడ్ చేస్తాము సర్వీస్ ఓటర్స్లో. అది ఈటీపీబీఎస్ కింద మనం డీల్ చేస్తాము. థర్డ్ ఏంటంటే voters on election duty, fourth voters under preventive detention, fifth ఏమో ఆబ్సెంటీ ఓటర్స్. ఈ ఐదు కేటగిరీలో కూడా మనం ఇప్పుడు ఇవాళ డిస్కస్ చేసేది ఏంటంటే ఈటీపీబీఎస్ త్రూ సిఇఓ గారు వీసీ ద్వారా డిస్కస్ చేస్తాము. నేను ఇప్పుడు ఏంటంటే ఒకటి యాబ్సెంటీ ఓటర్స్, రెండు ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ, ఈ రెండు టాపిక్స్ కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దీనికి సంబంధించి ఏంటంటే మనకి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆర్ఓ హ్యాండ్ బుక్తో పాటుగా ఆర్ఓ హ్యాండ్ బుక్ తయారైన తరువాతను ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడున డీటెయిల్డ్ గైడ్ లైన్స్ ఇచ్చున్నారు. నేను లాస్ట్ టైం కూడా ఇది అవకాశం వచ్చినప్పుడల్లా.
జనరల్గా ఏమిటంటే ఓటింగ్ రోజు అనేది that is one festival. So ప్రతి ఒక్కరూ intent to come to the polling station. Polling స్టేషన్లో నా ఓటు నేను వెయ్యాలి అనేది ఎవరు అయినా ఇది ఉంటుంది. That is the Nature of the mentality. So అందులో ఎవరైతే అసలు పూర్తిగా లేవలేరు, బెడ్ రిడన్ ఉన్నారు ఎయిటీ ఫైవ్ ఇయర్స్లో, అట్లాగే ఫార్టీ పర్సంటేజ్ కంటే ఎక్కువ ఉన్నటువంటి ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళు కూడా చాలామంది నడవగలుగుతారు. ఎనీహౌ మనము రెండు వీల్ చైర్లు కూడా ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా పెడతాం, అట్లాంటి వాళ్ళకి మనము ముందు పట్టుకొని వెళ్ళడానికి. సో అందుకని ఇది రెండోసారి బిఎల్ఓ మార్కులు ఎలిజిబిలిటీ ఆ లిస్ట్ ప్రకారం బిఎల్ఓ వెళ్ళి చూస్తారు ఇంటింటికి వెళ్ళి. అది అయిన తర్వాత ఎవరైతే అంటే జనరల్గా ఏమిటంటే ఓటింగ్ రోజు అనేది that is one festival. So ప్రతి